Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ ప్రేమకై 29వ భాగాన్ని వినేద్దాం. సరేనని ఇద్దరూ మాట్లాడుకుంటూ ఇంటి వైపుకి కదిలారు. జై బైక్ డ్రైవ్ చేస్తుంటే వెనకే సూర్య కూర్చుని ఉన్నాడు. వాళ్ళకి శ్రీరామ్ గారు ఎదురయ్యారు. ఇక్కడ పని అయిపోయింది అండి అని శ్రీరామ్ గారికి చెప్పాడు సూర్య. శ్రీరామ్ గారు చిన్నగా నవ్వుతూ, నువ్వు వచ్చాక నాకు అసలు ఏ పని లేకుండా పోయింది కృష్ణ. సరే సరే మీరు వెళ్ళండి, నేను కాసేపటి తర్వాత వస్తానని పొలం వైపుకి వెళ్ళిపోయాడు శ్రీరామ్ గారు. సూర్య జై ఇంటికి వచ్చి రెడీ అయిపోయి బయలుదేరారు. ఒక 4 గంటల ప్రయాణం తర్వాత సూర్య జై కృష్ణాపురంకి చేరుకున్నారు. రాఘవ్ గారు ఆల్రెడీ సూర్య గురించి చెప్పారు కనుక ఆ ఊరు సూర్య తమ్ముడు అయిన వీరేంద్ర వాళ్ళదే అని అర్థం చేసుకున్నాడు. ఆయన సూర్య పగవాడి ఇంటికి జై ఎందుకు వెళ్ళాలని అన్నాడు అర్థం కాక అడగడం ఎందుకు లేని తనలో తాను అనుకుని సైలెంట్గా జైని ఫాలో అయ్యాడు సూర్య. అప్పుడే అన్ని వీరేంద్ర బాడీకి దహన సంస్కారాలు చేసి ఇంటికి వచ్చారు రామిరెడ్డి గారు. జై ఇంట్లోకి వస్తుంటే ఆపారు అక్కడి వాళ్ళు. అది చూసిన రామిరెడ్డి గారు తనని పంపించని చెప్తే జైకి దారిచ్చారు అక్కడి వీరేంద్ర మనుషులు. జై సూర్యని వెహికల్లో ఉండమని చెప్పాడు కాసేపు. అందుకే సూర్య జై వెంటలేడు. సూర్యని చూసుకుంటే వీరేంద్ర మనుషుల్లో సగం మందికి గుండె ఆగిపోయేదే. అప్పుడే రామిరెడ్డి గారి దగ్గరికి వచ్చి నమస్కారం తాతయ్య అని పలకరించాడు జై. జై వైపు చూస్తూ 2 రోజుల నుండి మంచినీళ్ళు కూడా పోవడం లేదు వాడి గొంతులోకి అనుకున్నాను. ఆఖరి దశలో ఉన్నాడని. ఈరోజు తెల్లవారుజామునే ప్రాణం పోయింది. వాడి చావుకి దగ్గరగా ఉన్నాడని తెలిసి చాలామంది వచ్చారు చూడ్డానికి. ఎవరో తెలుసా, వాడి వల్ల బతుకు రోడ్డు మీద పడ్డవాళ్ళు, చేతికందిన కొడుకుల్ని ఆసరా అనుకున్న తండ్రుల్ని పోగొట్టుకుని కడుపుని కన్నీటితో నింపుకున్న వాళ్ళు వచ్చారు, చూశారు, వెళ్ళారు అని చెప్తూ సూర్య అని ఆగిపోయారు రామిరెడ్డి గారు. వచ్చాడు, కారులోనే ఉన్నాడు అంటాడు జై. పరిస్థితిలో ఏదైనా మార్ప అని అడగలేక అంతటితో ఆపేశారు తన మాట రామిరెడ్డి గారు. కంగారు పడకండి, రావాల్సిన టైం వస్తే ఖచ్చితంగా తను ఎవరో తనకి తెలుస్తుంది తాతయ్య అంటాడు జై. సరే జై, మీరు వచ్చిన పని మొదలు పెడతాం అంటారు రామిరెడ్డి గారు. సూర్యని ఇక్కడికి పిలవనా అడిగాడు జై. నేను వాళ్ళందరినీ గుడి దగ్గరికి రమ్మని చెప్తాను, అంతవరకు రెస్ట్ తీసుకోండి, ప్రయాణం చేసి వచ్చారు కదా అంటారు రామిరెడ్డి గారు. సరే తాతయ్య. సూర్యని ఇక్కడి వాళ్ళు చూస్తే కాస్త సందేహంగా అడిగాడు జై. పర్వాలేదు జై, ఎప్పుడైతే వీరేంద్ర మంచానికి పరిమితమయ్యాడో అప్పటి నుండి అందరూ చాలా వరకు మారారు. కొందరు మాత్రమే మార్చలేం, ఎవరి పాపాన వాళ్ళు పోతారు. అందున అలాంటి వాళ్ళ వల్ల ఇప్పుడు సూర్యకు వచ్చే నష్టం ఏమీ లేదు. కడుపు నిండితే కత్తి పట్టడం మానేశారు చాలా వరకు. ఇది మా పెద్దోడు చెప్పే మాటే కదా అంటారు రామిరెడ్డి గారు. అయితే సూర్యని పిలుచుకుని వస్తాను తాతయ్య అని బయటికి వెళ్ళాడు జై వెహికల్ దగ్గరికి. డోర్ ఓపెన్ చేసి సూర్యని రమ్మని పిలిచాడు జై. అక్కడ వీరేంద్ర దగ్గర పనిచేసే మనుషులు కొంతమంది, ఊరి జనాలు అక్కడే ఉన్నారు పనిచేసుకుంటూ. అక్కడి వారికి జై కొత్త మనిషి కావడం వల్ల అందరి దృష్టి జై మీదే ఉంది. జై అలా కార్ దగ్గరికి వెళ్ళి ఎవరో చేయి పట్టుకుని దిగమని అలానే చూస్తున్నారు దగ్గరగా ఉన్నవాళ్ళు. అలా అక్కడి వాళ్ళు ఎందుకు చూస్తున్నారని వాళ్ళకి కాస్త దూరంగా ఉన్న వాళ్ళు కూడా చూస్తూ నిలబడ్డారు. జై చేయి అందుకుని చిన్నగా నవ్వుతూ కారు దిగిన సూర్యని చూసి ఎక్కడి వాళ్ళు అక్కడే షాక్లో ఉండిపోయారు. వాళ్ళు చూసేది నిజమా కాదా అని అనుకుంటూ చనిపోయాడు అనుకున్న సూర్య బ్రతికి ఉండడం, ఇలా ఇక్కడికి రావడం ఏంటని అందరి మనసులో ఒకే ప్రశ్న. అక్కడ ఉన్న కొంతమంది సూర్య చేతిలో చావు దెబ్బలు తిని బతుకు జీవుడా అని తప్పించుకువస్తే, వీరేంద్ర దగ్గర అలా వచ్చినందుకు అంతకు మించి శిక్ష అనుభవించిన వాళ్ళు ఉన్నారు. సూర్యని చూడగానే కాలు చేతులు వణికిపోయాయి కొందరికి. అలా అందరూ ఎందుకు తన వంక అంత ఆశ్చర్యంగా చూస్తున్నారో అర్థం కాక వాళ్ళని అలానే చూస్తూ లోపలికి వెళ్ళాడు సూర్య జై వెంట. రామిరెడ్డి గారు సూర్యని చూడగానే కాసింత వేగంగానే నడుస్తూ సూర్యని హగ్ చేసుకుని కన్నీళ్లు పెట్టుకున్నారు. అలా సడన్గా ఎవరో పెద్ద మనిషి ఇలా నన్ను చూసి బాధపడడం ఏంటని కొంత అయోమయంగా అనిపించింది సూర్యకి. జై సూర్య వైపే చూస్తూ, ఈయన రామిరెడ్డి గారు, ఈయన ఎవరో కాదు మీ తాతయ్య సూర్య అని చెప్పాడు. ఏంటి జై నువ్వనేది? ఈయన మా తాతయ్యనా? నా పేరు సూర్యనా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏదో మాట వరుసకి రాఘవ బాబాయ్ నువ్వు సూర్య అని అంటే ఏదో తొందరలో సూర్య మీ మనసుకి బాగా దగ్గరవాడు కనుక అలా అన్నారని అనుకున్నాను, కానీ నాకేం గుర్తుకు రావడం లేదు, ఇది నిజమా అంటాడు సూర్య కాస్త ఎమోషనల్ అవుతూ. నిజం సూర్య, నాన్న చెప్పిన సూర్య కథ వేరే ఎవరిదో కాదు, నీదే. ఆ సూర్యవి నా సూర్యవి నువ్వే. నిన్ను చూసిన మొదటి క్షణంలోనే చెప్పాలనుకున్నాను, కానీ కొన్ని కారణాల వల్ల చెప్పలేదు. ఇప్పుడు ఆ సమస్య తీరిపోయింది. బాగా గుర్తు తెచ్చుకో సూర్య, నువ్వు నేను ప్రణవి మనందరం ఒకే కాలేజ్. ప్రణవిని నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకున్నావు. ఆ పెళ్లి ఇక్కడ మీ ఊర్లో జరగడానికి మనం ఎన్ని ప్లాన్స్ వేశాం గుర్తు చేసుకో సూర్య అంటాడు జై. కానీ సూర్యకి అసలు ఏమీ గుర్తుకు రావడం లేదు. పైగా బాగా స్ట్రెయిన్ అయినట్టు అనిపిస్తుంది. తల పట్టుకుని అలానే సోఫాలో పడిపోయాడు సూర్య. మెల్లగా స్పృహ కోల్పోయి సూర్య అని రామిరెడ్డి గారు కంగారు పడుతుంటే, ఏం కాదు తాతయ్య, ఇలా జరుగుతుందని మేము ముందే అనుకున్నాం, ఒక్క నిమిషం అని తన బ్యాగ్లో నుండి ఒక ఇంజెక్షన్ తీసుకుని సూర్యకి ఇంజెక్ట్ చేశాడు జై. వికాస్కి కాల్ చేసి, నువ్వు చెప్పినట్టే చేశాను వికాస్, స్పృహ కోల్పోయాడు, ఇంజెక్షన్ ఇచ్చాను, మరేం పర్వాలేదుగా అడిగాడు జై. Don't worry జై, కాసేపు అలానే వదిలేయండి, ఈసారి మెలకువ రాగానే మీరు చేయాలనుకున్న పని చేయండి, ఈసారి అంతగా స్ట్రెయిన్ అవ్వడు అంటాడు వికాస్. ఓకే వికాస్ అని కాల్ కట్ చేస్తాడు జై. అప్పుడే అక్కడికి వచ్చిన ఒక అతను, అయ్యా మీరు చెప్పినట్టే అందరికీ కబురు చేసిన అంటాడు. సరే నువ్వు వెళ్ళు, మేము వస్తాం అని పంపారు రామిరెడ్డి గారు. సూర్యకి కాసేపటికి స్పృహ వచ్చింది. ఇప్పుడు ఎలా ఉంది సూర్య అడిగాడు జై. సూర్య అని మీరు అందరూ అంటుంటే నేను సూర్యనే అని నమ్మాలనిపిస్తుంది, కానీ నాకేం గుర్తుకు రావడం లేదు అందుకే అంటాడు సూర్య. ఎక్కువగా స్ట్రెయిన్ అవ్వకు, మెల్లిగా తెలుస్తాయి అని కాఫీ తాగుతావా అని అడిగాడు జై.
స్ట్రాంగ్గా కావాలి అని చెప్పాడు సూర్య. 2 నిమిషాల్లో కాఫీ వచ్చింది. తాగిన తర్వాత మనం బయటికి వెళ్ళాలి సూర్య అంటాడు జై. ఎందుకు అడిగాడు సూర్య. చెప్తాను. నిన్ను నువ్వు సూర్యగా గుర్తించలేకున్నా నిన్ను గుర్తించే వాళ్ళు చాలామంది ఉన్నారు. పైగా వీరేంద్ర వల్ల చాలామందికి నష్టం కలిగింది. వాడి వల్ల పోయిన ప్రాణాలు తిరిగి తీసుకురాలేకపోయినా కనీసం వాళ్ళ కుటుంబానికి ఒక ఆసరా ఇవ్వాలి. అది నీ చేతుల మీదుగానే తాతయ్య కోరిక కాదనుకు నిన్ను ఇక్కడికి తీసుకొచ్చింది అందుకే అంటాడు జై. సరే మీ ఇష్టం, కానీ మీరు చెప్పింది ఏదీ నాకు తెలియదు. కేవలం మీరు చెప్పింది చెప్పినట్టు చేయడం మాత్రమే నా పని అంటాడు సూర్య కాస్త బాధగా. బాధపడకు సూర్య, మెల్లగా అంతా సర్దుకుంటుంది, మనం వెళ్దామా అడిగారు రామిరెడ్డి గారు. సరే అని వారి వెంటే సూర్య కూడా ఇంటి బయటికి వచ్చాడు. అందరూ కలిసి 2 ఊర్లకి మధ్యనున్న చెన్నకేశవ స్వామి గుడికి చేరుకున్నారు. ఆ గుడిలో కాలు పెట్టగానే అక్కడ సూర్య కోసమే ఎదురు చూస్తూ కూర్చున్న ఊరి జనాలంతా ఒక్కసారిగా లేచి సూర్యకి నమస్కారం చేశారు. రామిరెడ్డి గారి కూడా. అక్కడి వాళ్ళు ఎవరూ తనకి అర్థం కాకపోయినా జై అన్నట్టు అందరూ తన వాళ్ళే అని అర్థమైంది సూర్యకి. అక్కడే పక్కనే ఉన్న ఎమ్మెల్యే విజయ్ సూర్య దగ్గరికి వచ్చి, అన్నా ఎలా ఉన్నావు? నువ్వు లేవనుకున్నాను. ఇలా నిన్ను మళ్ళీ చూడడం ఎంతో సంతోషంగా ఉంది. నీ వల్లే నేను జనాలకి ఎంతో కొంత మేలు చేయగలుగుతున్నాను అని సంతోషంగా సూర్యతో మాట్లాడుతున్నాడు. సూర్య నవ్వి సైలెంట్గా ఉన్నాడు. తర్వాత రామిరెడ్డి గారు అందరినీ ఉద్దేశించి మాట్లాడుతూ, ముందు మీకు నా క్షమాపణలు చెప్తున్నాను. వాడు వీరేంద్ర, వాడి వల్ల మీరంతా మీ వాళ్ళని పోగొట్టుకున్నారు. పోయిన మీ వాళ్ళని నేను తిరిగి తీసుకురాలేను, కానీ ఇకపై మీ ఇంటికి ఒక అండగా ఒక ఆసరాగా ఉంటాను నేను అని అక్కడ జనాలకి చెప్తూ, ఆయన ఈ ముసలోడు ఎన్నాళ్ళు ఉంటాడు, ఇతనికే ఇంకో మనిషి సాయం అవసరం, మాకేం చేస్తాడని అనుకుంటున్నారా? నిజమే, నాకే ఒక మనిషి సాయం అవసరం, 80 ఏళ్ళు కదా అని ఒక్క క్షణమాగి మళ్ళీ రామిరెడ్డి గారే మాట్లాడుతూ, కానీ నేను మీకు ఏ కష్టం వచ్చినా ఒక అండని మాత్రం ఇస్తున్నాను. ఇదిగో వీడే సూర్య, ఇకపై మీ అండ, మీ బాధ్యతలు మావి. మీ ఇంట్లో మనుషులా మీకు మా వల్ల పోయిన మీ వాళ్ళ స్థానాన్ని మేము భర్తీ చేయలేకపోయినా కనీసం ఒక ఆసరాగా మాత్రం ఖచ్చితంగా ఉంటాం. ఇవిగో ఆస్తిపత్రాలు. వీరేంద్ర వల్ల ప్రాణం పోగొట్టుకున్న ప్రతి కుటుంబానికి నా ఆస్తిని భాగాలుగా చేసి మీ పేరున రిజిస్టర్ చేసి పంపుతున్నాను. ఇది పోయిన మీ వాళ్ళ ప్రాణానికి ఖరీదని మాత్రం అనుకోవద్దు. వాళ్ళే ఉంటే మీకు ఇంత తినడానికైనా లోటు లేకుండా చేస్తారు కదా, అలా దానికి మరో ప్రత్యామ్నాయంగా ఈ పంపకాలు అంతే అంటారు రామిరెడ్డి గారు. సూర్య చేతుల మీదుగా అక్కడ అందరికీ ఆస్తి పత్రాల్ని పంచారు. ఆ కార్యక్రమం అవగానే చెన్నకేశవ స్వామి దర్శనం చేసుకోవడానికి గుడిలోకి వెళ్లారు సూర్య, జై, రామిరెడ్డి గారు. పూజారి గారు సూర్యని చూసి, ఆ రోజు మీ భార్య చాలా బాధపడింది, తన మనసుకేదో బాధగా ఉందని. పోనీలే, ఆ స్వామి దీవెన వల్లే మళ్ళీ మిమ్మల్ని ఇలా మేము చూసేలా చేశాయి, దీర్ఘాయుష్మాన్ భవ అని అక్షంతలు సూర్య తలపై వేశారు. జైని శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు అని దీవించారు. స్వామి దర్శనం చేసుకున్నంతసేపు సూర్యకి ఏవేవో కొద్ది కొద్దిగా తనకి ఆ గుడి, ఆ స్వామి మూర్తి బాగా తెలిసినట్టు అనిపించింది. మెల్లగా తను సూర్యని అని నమ్మకం కలుగుతుంది. అక్కడి నుండి సూర్య వాళ్ళ ఇంటికి వెళ్ళారు ముగ్గురు. సూర్యని ఇంటి దగ్గర చూడగానే అందరూ వచ్చారు చాలా సంతోషంగా. జై అక్కడ చాలామందికి తెలుసు కనుక జైకి దగ్గరగా వెళ్ళి జరిగింది మొత్తం తెలుసుకున్నారు. గుడి గోపురం వైపు చూసి కొందరు దండం పెడుతూ నువ్వు ఉన్నావని మరోసారి నిరూపించావయ్యా అని సూర్యకి ఇల్లు చూస్తుంటే తనకి బాగా తెలిసినట్టు అనిపించింది. తనంతట తానే ఇంట్లోకి అడుగుపెట్టాడు. జై, రామిరెడ్డి గారు అందరినీ పంపించి సూర్య వెనుకే వెళ్లారు ఇంట్లోకి. సూర్య ఇంట్లో అడుగు పెట్టగానే ఎదురుగా ఉన్న శేఖర్ రెడ్డి, సుజాత గారుల పెద్ద ఫోటోని అలానే నిలబడి చూస్తూ ఉన్నాడు. తన కంటి నుండి అప్రయత్నంగా వచ్చే కన్నీటిని తుడుచుకుంటూ సూర్య పరిస్థితిని అర్థం చేసుకున్న జై సపోర్టుగా సూర్య భుజంపై చేయి వేశాడు. ఇంకొంచెం పక్కకు వెళితే Surya, Pranavi, Surya parents, Pranavi parents అందరూ సూర్య పెళ్లిలో దిగిన ఇంకో పెద్ద ఫోటో హాల్లో ఉంది. ఇంకో పక్క జై, సూర్య, ప్రణవి, సూర్య పేరెంట్స్ కలిసి ఉన్న ఫోటో. అదే సూర్యకి తనెవరో గుర్తుకు రావాలని జై పల్లవితో తన పేరెంట్స్తో అంతకుముందు దిగిన ఫోటో. ప్రణవి చాలా ఫొటోస్ ఒకే దగ్గర పేర్చి ఒక గోడకున్నాయి. వాటిలోనే ప్రజయ్తో ప్రణవి, సూర్య, జై, సూర్య పేరెంట్స్, ప్రణవి పేరెంట్స్ ఇలా రకరకాలుగా ఉన్నాయి ప్రజయ్ ఫొటోస్. అన్ని ఫొటోస్లోనూ సంతోషం అంతా మాదే అన్నట్టున్నారు అందరూ నవ్వుతూ. సూర్యకు అర్థమవుతుంది ఇదంతా తన కుటుంబం, తనది ఈ ఊరే అని, వీళ్ళంతా నా వాళ్ళని. ఇక నాకు ముందు ఏం జరిగిందో గుర్తు రాకపోయినా పర్లేదు, నేనేంటో నా వాళ్ళెవరో తెలిసింది, ఇది చాలు నాకు. నా భార్య కొడుకు నా కోసం ఉన్నారు. నా తమ్ముడు జై పెద్ద కష్టాన్ని ఎదుర్కొని నిలబడ్డాడు. నిజంగా నాకు సొంత తమ్ముడు ఉన్నా కూడా నా కోసం ఇంత కష్టపడేవాడు కాదేమో. నాకన్నా అదృష్టవంతుడు ఎవరూ లేరని మనసులో అనుకుని సంతోషపడ్డాడు. తన వెనక వస్తున్న జైని చూసి సూర్య ఆక్ చేసుకుని, ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది జై. ఎన్నాళ్ళుగానో నేనెవరో తెలియక ఎంత నరకం చూశానో తెలుసా? ఇప్పుడు నా గతం నాకు గుర్తుకు రాకపోయినా పర్వాలేదు, నేను నీ సూర్యనే అని నమ్మకం కలిగింది నాకు. మీ మాటల్లో సూర్య ఎంత అదృష్టవంతుడని నేను అనుకున్నాను. నిజంగా నువ్వు లేకున్నా నీ కోసం ఎంతమంది ఆరాటపడుతున్నారని నేనే సూర్యనని తెలియక నా మీద నేనే కొంచెం జలస్గా ఫీల్ అయ్యాను. ఇప్పుడు ఆ సూర్యని నేనే అని తెలిసి సంతోషంగా ఉంది. ఈ సంతోషం అంతా నీ వల్లే. Thank you జై. నువ్వు చేసిన దానికి thanks చెప్పడం అనేది చాలా చిన్న మాట. ఏమిచ్చి నీ రుణం తీర్చుకోను జై అంటాడు సూర్య. జైకి రామిరెడ్డి గారికి కూడా చాలా హ్యాపీగా ఉంది సూర్య సంతోషం చూసి. చాలు సూర్య, నువ్వు ఇలా సంతోషంగా మా పాత సూర్యలా ఉండడమే మాకు కావాల్సింది. ఇక ప్రణవి కూడా నార్మల్ అయితే ఇంకేం అవసరం లేదు నాకు అంటాడు జై. జై వైపే చూస్తూ, నువ్వు నా మనవడిగా ఎందుకు పుట్టలేదురా? మీ అమ్మా నాన్న ఎంతో పుణ్యం చేసుకుని ఉంటారు నిన్ను బిడ్డగా పొందడానికి అంటారు రామిరెడ్డి గారు. ఇప్పుడు కూడా నేను నీ మనవన్నే తాతయ్య, సూర్యకి తమ్మున్నే కదా అని నవ్వుతాడు జై. తాతయ్య, మేము వచ్చిన పని అయిపోయింది. సూర్యకి తన గతం గుర్తుకి వచ్చినా రాకున్నా ఇక సమస్య లేదు. నా ప్రయత్నం అంతా తానెవరో సూర్య తెలుసుకోవడమే. ఏదో ఒకరోజు గుర్తుకు వస్తుందని వికాస్ చెప్పాడు.
ఆ రోజు కోసమే ఎదురు చూడడం మాత్రమే చేస్తాను, ఇంకా ప్రణవి దగ్గరికి వెళ్ళాలి అంటాడు జై. సరే జై, మీరు ముందు వెళ్ళండి, ఇక్కడ కర్మ అయిపోయాక నేను వస్తాను అని వాళ్ళని పంపించారు రామిరెడ్డి గారు సంతోషంగా. జై డ్రైవ్ చేస్తుంటే పక్కనే కూర్చున్నాడు సూర్య. కానీ ఇంతకు ముందలా ఏదో ఆలోచిస్తూ కాదు, చాలా సంతోషంగా. పల్లవి కాల్ చేసింది జైకి, అయిపోయిందా, ఏం జరిగిందని. కార్ మోడ్లో ఉన్నందున సూర్య కూడా వింటున్నాడు పల్లవి అడగడం, జై పల్లవికి ఆన్సర్ చేయడం. సూర్య మనసు జై వాళ్ళ మాటల మీదకి వెళ్ళింది. ప్రజయ్ చూస్తున్నాడు. జై నీకోసం మాటి మాటికి రూమ్లో బెడ్ దగ్గరికి వస్తున్నాడు, అందుకే ఫోన్ చేశాను. మామయ్య గారు బాబాయ్ గారు వాణ్ణి తీసుకుని కాసేపటి క్రితమే అలా గుడికి వెళ్లారు చెప్పింది పల్లవి. వస్తున్నాం పల్లవి, ఇంకో 3 గంటలు. ప్రజయ్ రాగానే వీడియో కాల్ చేయి, ఒకసారి చూసినట్టుంటుంది అని జై చెప్తుండగానే లక్ష్మి గారు పల్లవి దగ్గరకు వచ్చారు. అత్తయ్య వచ్చారు, ఇస్తున్నాను ఫోను అని పల్లవి లక్ష్మి గారికి ఫోన్ ఇస్తుంది. జై అని ఫోన్ తీసుకుని, జై మీరు వెళ్ళిన పని అయిపోయిందా, వస్తున్నారా? మీ నాన్న మనవణ్ణి తీసుకుని ఊరు చూపించడానికి వెళ్ళాడు, కొత్త ప్లేస్ కదా అంటారు లక్ష్మి గారు. జై కాసేపు మాట్లాడి కాల్ కట్ చేశాడు. తర్వాత ఒక గంట తర్వాత వీడియో కాల్ చేసింది పల్లవి ప్రజయ్ని ఎత్తుకుని. అలా చేయమంది సూర్య కోసమే. ఇప్పుడు సూర్య ప్రజయ్ తన కొడుకని తెలుసుకున్నాడు, తనకి ఉంటుంది కదా ఒకసారి చూసుకోవాలని, అందుకే జై అలా చెప్పాడు పల్లవికి. కాల్ రాగానే కార్ రోడ్ సైడ్ కాస్త పక్కగా స్టాప్ చేసి జై తనకి సూర్యకి కాస్త మిడిల్ పాయింట్లో ఫోన్ ఎదురుగా పెట్టుకుని ప్రజయ్తో మాట్లాడుతున్నాడు. వాడు జైని చూస్తూ నవ్వుతూ రెండు చేతులు కొట్టుకుంటూ వచ్చి రాని మాటలు ఏవో చెప్తున్నాడు. సూర్య చాలా ఆనందంగా చూస్తున్నాడు ప్రజయ్ని. తర్వాత ఒకసారి ప్రణవిని చూపించమని అడిగాడు జై. అలానే ఫోన్ తీసుకుని ప్రణవి ఉన్న రూమ్ దగ్గరికి వెళ్ళింది పల్లవి. డోర్ నాక్ చేస్తే మిసెస్ అవా ఓపెన్ చేశారు. ప్రణవిని ఒకసారి చూపించమన్నాడు జై. వీడియో కాల్ అని చెప్పింది Pallavi. Okay okay come inside అంటూ దారిచ్చారు మిసెస్ అవా. ప్రణవి కనపడేలా ఫోన్ పెట్టింది పల్లవి. సూర్య ప్రణవిని చూసి, నువ్వెవరో నీ బాధ ఏంటో నాకు తెలియకుండానే నేను బాధపడ్డాను నీ గురించి. ఇప్పుడు నా ప్రాణం నువ్వేనని తెలుసుకున్నాక నిన్ను ఒకసారి చూడాలనిపించింది. కానీ ఎలా అని అనుకునే లోపే నా మనసు తెలిసిన వాడిలా జై వీడియో కాల్ చేయమని చెప్పాడు. నా కోసమే అయి ఉంటుందని తన మనసులోని జైకి thanks చెప్పుకున్నాడు సూర్య. కాసేపటి తర్వాత ఇంకెంతసేపు జై రావడానికి అని అడిగింది పల్లవి. ఇంకో 2 అవర్స్ పల్లవి, వచ్చేస్తాం అని చెప్పి కాల్ కట్ చేసి మళ్ళీ ప్రయాణం స్టార్ట్ చేశారు జై సూర్య ఇద్దరు. సూర్య జై మాట్లాడుకుంటూ లావణ్య వాళ్ళ ఊరికి వచ్చేశారు. జై సూర్య రాత్రి 10 గంటలు అవుతూ ఉండగా అప్పటికే అందరూ భోజనాలు చేసి వీళ్ళ కోసం ఎదురు చూస్తున్నారు. జై సూర్య రాగానే ఫ్రెష్ అయి వచ్చేసరికి పల్లవి వాళ్ళకి కూడా వడ్డించింది. తిన్నాక జై వైపు చూసి నేను ప్రణవి దగ్గరికి వెళ్తాను అంటాడు సూర్య. జై నవ్వి రూమ్ వరకు వస్తాడు. వికాస్ అప్పుడే ఇంజెక్షన్ ప్రణవికిచ్చి పల్స్ చూస్తున్నాడు. సూర్య రూమ్లోకి రాగానే చుట్టూ ఉన్న వాళ్ళని కూడా మర్చిపోయాడు. ప్రణవి దగ్గరే కూర్చొని ఆమె చేయి తన చేతుల్లోకి తీసుకుని చూస్తూ ఉన్నాడు మౌనంగా. జై సైగ చేయడంతో అందరూ ఖాళీ ఖాళీ చేశారు మెల్లగా అక్కడి నుండి. రూమ్ డోర్ దగ్గరికి వేసి అందరూ హాల్లోకి చేరారు. ప్రజయ్ అప్పటికే నిద్రపోయాడు. సూర్య ప్రణవి తల మీద చేయి వేసి నిమురుతూ, ప్రణవి, నువ్వు నా భార్య అని తెలిసింది. మన ప్రేమ పెళ్లిగా మారింది. మన ప్రేమే ప్రతిరూపమై ప్రజయ్ని అర్థమైంది. నీకు స్పృహ వచ్చాక నేను పాత సూర్యలా ఉండలేకపోయినా నా ప్రేమతో నీకు నాలో కొత్త సూర్యని చూపించగలను. నువ్వు నన్ను ఎలా యాక్సెప్ట్ చేస్తావో ఏమో మరి. నువ్వు త్వరగా కోలుకోవాలి. నేనంటే నేనెలా ఉంటానో నువ్వే చెప్పాలి నాకు అని సూర్య అంటూ ఉండగానే ప్రణవి కాస్త స్పృహలోకి వస్తూ సూర్య సూర్య అని కలవరిస్తూ ఉంది. ప్రణవి కన్నీళ్లు ఒక పక్కగా బయటికి వస్తున్నాయి. అది చూసిన సూర్యకి చాలా బాధగా అనిపించింది. ఆ రోజు యాక్సిడెంట్ జరిగినప్పుడు ప్రణవి చూసింది కదా, అదే మళ్ళీ మళ్ళీ తన మెదడు గుర్తు చేస్తూ ఉంటుంది అని వికాస్ అన్న మాటలు గుర్తుకు వచ్చాయి సూర్యకి. ప్రణవి, నేను ఇక్కడే ఉన్నాను, కంగారు పడుకో అని అంటున్నాడు సూర్య. ఆ రూమ్ బయట జై అక్కడ గుడిలో సూర్య ఇంట్లో జరిగింది మొత్తం చెప్పాడు అందరికీ. లావణ్య కూడా ఉంది అక్కడ. జై వెళ్ళాక పల్లవి లావణ్య దగ్గరికి వెళ్ళి సూర్య గురించి మెల్లగా మొత్తం విషయం చెప్పింది. ఆల్రెడీ మొన్న సూర్య తన మీద సూర్యకున్న ఒపీనియన్ చెప్పగానే మొదట బాధపడిన మెల్లగా అర్థం చేసుకునే పనిలో పడ్డ లావణ్యకి ఈ విషయం తన మనసుకి కష్టంగా ఉన్న కృష్ణనే సూర్య అని తెలిసినా చాలా సంతోషపడింది. సూర్య మీద ఉన్న గౌరవం కృష్ణ తనకి కాకుండా పోయాడన్న బాధకి మించి ఉన్నందుకు పరిస్థితిని అర్థం చేసుకుని ఇప్పుడు నెమ్మదిగానే ఉంది లావణ్య. అందుకే ఇప్పుడు అందరి మధ్యలో సూర్య గురించి కూర్చుని ఆలోచిస్తూ ఉంది. అంటే ఇప్పుడు సూర్యకి తన గతం గుర్తుకు రాకపోయినా తనని తాను సూర్య యాక్సెప్ట్ చేస్తున్నాడా అని అడిగారు రాఘవ్ గారు. అవును నాన్న, తనని తాను తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాడని చెప్పాడు జై. చాలా సంతోషంగా ఉంది జై నీ మాటలు వింటుంటే అంటారు లక్ష్మి గారు. అక్కడ అందరూ సంతోషంగా ఉన్నారు. సూర్యకి ఇప్పుడు తన వాళ్ళెవరో తెలిసింది కనుక సమస్య లేదని. లోపల ప్రణవి రూమ్లో ప్రణవి ఇంకా గట్టిగా సూర్య సూర్య అని కలవరిస్తుంది. ఈసారి ఆ కలవరింపు బయట హాల్లో ఉన్న అందరికీ వినిపించింది. హడావుడిగా అందరూ రూమ్ దగ్గరికి వచ్చారు. ముందు జై, తర్వాత వికాస్ లోపలికి వచ్చారు. జైని చూడగానే ఏం జరుగుతుందో అర్థమైంది. జై, ప్రణవి బాగా డిస్టర్బ్గా ఉంది అంటాడు సూర్య. కంగారు పడక సూర్య, అంతా మంచి జరుగుతుంది. వికాస్ చూడు ఏం చేయాలో అంటాడు జై. అలా ప్రణవిని చెక్ చేసి టెన్షన్ పడకండి, ఇదంతా మనకి బాధగా ఉన్న ప్రణవి నార్మల్ అయ్యే ప్రాసెస్ ఇది అంటాడు వికాస్. కాసేపటికి ప్రణవి ప్రశాంతంగా నిద్రపోతున్నట్టు అనిపించింది సూర్యకి. మిసెస్ అవా సూర్య వైపే చూస్తూ, సూర్య నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, చాలా అలసిపోయినట్టున్నావు, జై నువ్వు కూడా అంటారు మిసెస్ అవా. పద సూర్య అని జై సూర్య భుజంపై చేయి వేశాడు. కానీ సూర్య ప్రణవినే చూస్తూ, మీ అందరూ ఏమీ అనుకోకపోతే నేను ఇక్కడే ఉంటాను, ఎందుకో ప్రణవిని వదిలి వెళ్ళాలని లేదు అంటాడు సూర్య. ఇందులో అనుకోవడానికి ఏముంది సూర్య, తను నీ భార్య, తన దగ్గర ఉండడానికి నువ్వు ఎవరు పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. కాకపోతే ఈరోజు బాగా స్ట్రెయిన్ అయి ఉంటావు కనుక అలా చెప్పారు అంతే అంటారు రాఘవ్ గారు. లేదు బాబాయ్, నేనేం స్ట్రెయిన్ అవడం లేదు, నిజం చెప్పాలంటే నాకు చాలా సంతోషంగా ఉంది ఈరోజు, అందుకే ఇక్కడే ఉంటాను అంటాడు సూర్య. సరే నీ ఇష్టం సూర్య, ఏదైనా అవసరం ఉంటే ఒకసారి పిలు, వస్తాం అని చెప్పి అందరినీ అక్కడి నుండి బయటికి తీసుకొస్తాడు జై.
ప్రణవి దగ్గర సూర్యని మాత్రమే వదిలి అందరూ ఆ రూమ్ నుండి బయటకు వచ్చి ఎవరి రూమ్స్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. సూర్య ప్రణవి బెడ్ పక్కనే ఈజీ చైర్ వేసుకుని ప్రణవిని చూస్తూ ఎప్పటికో నిద్రపోయాడు. తెల్లవారుజామున సూర్యకి మెలకువ వచ్చేసరికి సూర్య తను చూసింది నిజమా కాదా అని తన కళ్ళని మరోసారి నులుపుకుంటూ మళ్ళీ చూశాడు ఆశ్చర్యంగా. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.